హలో అండి అందరికీ. ఈ వీడియోలో ఒక చిన్న Vlog అనేది మీతో షేర్ చేస్తున్నానండి. రీసెంట్గా నేను Ongole టౌన్కి అయితే వెళ్ళాను. అక్కడ ఒక చిన్న Vlog అనేది మీతో షేర్ చేస్తున్నాను. అక్కడ రెస్టారెంట్లో ఫుడ్ కూడా చాలా బాగుందండి. ఎప్పుడైనా Ongole కి వెళ్ళినప్పుడు తప్పకుండా visit చేయండి. ఇంకా ఏంటి అంటే అక్కడ కొంచెం టైం పాస్ చేద్దామని చెప్పేసి ఒక మాల్కి అయితే వెళ్ళానండి. ఆ మాల్ అన్ని అన్నీ మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకు Ongole లో కర్నూలు రోడ్లో బర్కస్ అరేబియన్ రెస్టారెంట్ అయితే ఉందండి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తప్పకుండా visit చేయండి. ఇక్కడ మనకు ఫుడ్ అనేది చాలా బాగుంటుంది. మనకు థాలీ అనేది ఇస్తారండి. మనం ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అనేవి షేర్ చేసుకోవచ్చు. ఇది చూడండి, all mix all non veg food అనేది ఉంది. అయితే ఇది హాఫ్ ప్లేట్ అండి. ఇది హాఫ్ ప్లేట్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. మనకు దీంట్లో వచ్చేసి నాన్ వెజ్ అనేది ఇచ్చారు కదా. నాన్ వెజ్ వచ్చేసి చికెన్, మటన్, ఫిష్ అయితే ఉందండి. అండ్ రైస్ వచ్చేసి హాఫ్ ప్లేట్. ఇది ఇది మనం ఫోర్ మెంబర్స్ అయితే, అంటే ఫుడ్ తినే విధానాన్ని బట్టి కూడా ఉంటుందండి. కొంతమంది ఎక్కువ తినొచ్చు, కొంతమంది తక్కువ తినొచ్చు. మేమైతే త్రీ మెంబర్స్ అయితే షేర్ చేసుకున్నామండి. రైస్ అయితే మిగిలిపోయింది. ఫోర్ మెంబర్స్ అయితే తినొచ్చు అనుకుంటాను ఫుడ్ అనేది. ఇది మేము తీసుకుంది హాఫ్ ప్లేట్ అండి. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఒక ఫిష్ అయితే ఇచ్చారు. ఒక త్రీ పీసెస్ వచ్చేసి వింగ్స్ అయితే ఉన్నాయండి, చికెన్ వింగ్స్. అండ్ ఒక టూ బోన్లెస్ చికెన్ అయితే ఇచ్చారండి, ఫ్రై చేసింది. అండ్ ఒక కప్లో వచ్చేసి మటన్ అయితే ఇచ్చారు. మటన్ కూడా చాలా టేస్టీగా అయితే ఉందండి. అండ్ ఒక కప్లో దా దా అది రైతా ఇచ్చారు. అండ్ ఒక కప్లో వచ్చేసి షేర్వా అనేది అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ లా తినేసిన తర్వాత మనకు స్వీట్ కావాలంటే స్వీట్ ఇస్తారండి. ఇది వచ్చేసి సో కద్దుక కీర్ అంట, వాళ్ళ ఫేమస్ స్వీట్ అంట. అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే. అక్కడ మొత్తం లంచ్ అనేది ఫినిష్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ కొంచెం టైం పాస్ చేద్దామని చెప్పేసి ఇక్కడ
खरा ये क्या విష్ణు విలాస్ చిత్తూరు
Ongole లోనే ఇక్కడ రవి ప్రియమాల్ అని మాల్ అయితే ఉందండి. అక్కడికైతే వెళ్ళాము.
क्या
అక్కడ వెళ్ళి ఇక్కడ మొత్తం వచ్చేసి కొంచెం మ్యాక్స్ అయితే ఉంది కదా, కింద వచ్చేసి కిందలో మ్యాక్స్లో వచ్చేసి చాలా షాపింగ్ అయితే ఉందండి.
Ongole పూరా
అక్కడ మొత్తం షాపింగ్ అనేది చూద్దామని చెప్పేసి టైం పాస్ మనం ఏం తీసుకోకపోయినా కొంచెం షాప్ చూద్దామని చెప్పేసి వెళ్ళాము.
Ongole.
వెళ్తే అక్కడ రేట్లు అయితే బో అదిరిపోతున్నాయండి. అయితే ఐటమ్స్ అయితే మొత్తం ఇంపార్టెంట్ అండి. చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మనమైతే అంత కాస్ట్ అయితే పెట్టలేం కదా, ఊరికైనా చూసొద్దామని చెప్పేసి వెళ్ళాము. అక్కడ అన్నీ మనకు ట్రెండ్స్లో ఎలా ఉంటాయో అన్నీ మొత్తం క్లాత్ ఐటమ్స్ అనేవి అన్నీ అలాగే ఉన్నాయండి. క్వాలిటీ అనేది చాలా బాగుంది క్వాలిటీ అయితే. అండ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇక్కడ మనకు ఆఫర్లు అయితే ఏం లేవండి, నార్మల్గానే ఉన్నాయి కాస్ట్ వచ్చేసి.
ఇక్కడ షూ షూస్ అని, చెప్పల్స్ అని అని మొత్తం సెక్షన్స్ వారీగా అయితే ఉన్నాయండి. ఇక్కడ ఇయర్ రింగ్స్ అని మొత్తం అయితే ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా రేట్స్ అయితే ఉన్నాయండి. ఏది తీసుకోవాలన్నా ఒక ఎయిటీ నైంటీ ఎవో పైనే ఉన్నాయి. ఒక చిన్నవి తీసుకోవాలన్నా టూ ఫిఫ్టీ అయితే ఉంటుందండి. కాస్ట్ అయితే చాలా బాగా ఎక్కువగానే ఉంది. ఇక్కడ ఈ షాపింగ్ అనేది ఇటు చూస్తూ ఉన్నామండి. కొంచెం సేపు రిలాక్స్ అవుదాం అని చెప్పేసి మా మాల్కైతే మాల్కైతే వచ్చాం కదా. ఇక్కడ మ్యాక్స్లో వచ్చేసి షాపింగ్ ఉంది కదా అని చెప్పేసి మొత్తం ఇక్కడ ఒక ఖాళీగా ఎందుకు ఉండాలని చెప్పేసి వీడియో అయితే తీశానండి. ఎప్పుడైనా Ongole కి వెళ్ళినప్పుడు మీరు కావాలంటే ఈ విధంగా షాపింగ్ చేసుకోండి. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువగా ఉన్నాయి. నేనైతే అంత కాస్ట్ అయితే పెట్టలేనండి. అందువల్ల నేను ఒక టూ త్రీ ఐటమ్స్ అనేది తీసుకున్నాను, అంత ఎక్కువ అయితే తీసుకోలేదు. ఇక్కడ చూడండి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. ట్రెండింగ్గా అయితే ఉన్నాయండి, మోడల్గా అయితే ఉన్నాయి. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉందండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బ్యాండ్స్ అండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బ్యాండ్స్ పెట్టుకుంటారు కదా హెయిర్కి, యాక్సెసరీస్ అనేవి, హెయిర్ యాక్సెసరీస్ అనేవి మొత్తం ఒక సెక్షన్లో అయితే ఉన్నాయండి. ఈ ఒక్క ప్యాకెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉందండి. అవి పోనీటైల్ వేసుకుంటారు కదా బ్యాండ్స్ అనేవి, అవి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది సిక్స్ బ్యాండ్స్ వచ్చేసి సిక్స్ బ్యాండ్స్ కూడా అంతేనండి, వన్ ఫిఫ్టీ రూపీ అయితే ఉంది. అయితే క్వాలిటీ అయితే చాలా బాగుందండి, తొందరగా అయితే లూజ్ అవ్వవు. అండ్ నెక్స్ట్ ఇది హెయిర్ బ్యాండ్ వచ్చేసి ఇది కూడా అంతే కాస్ట్ వచ్చేసి, చెప్పాను కదా కొంచెం కాస్ట్లీ కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది ఇవి. అంటే బ్రాండెడ్ అండి, ఇది మనకు కొంచెం చాలా రోజులు అయితే వస్తాయి అనుకుంటాను. ఇవి ఇయర్ రింగ్సేనండి, బ్యాంగిల్ టైప్లో ఉన్నాయి ఇవి ఇయర్ రింగ్స్ అనేవి. ఇవి మనకు నార్మల్గా జీన్స్ మీదకి వేస్తే చాలా బాగుంటాయి కదా పిల్లలకి. ఇవి మొత్తం ఇయర్ రింగ్స్ సెక్షన్ అండి. ఈ మాల్ అనేది మనకు Ongole లో గుంటూరు రోడ్లో అనుకుంటాను. ఇది రవిప్రియ మాల్ అంటారు కదా అదండి. ఎప్పుడైనా Ongole వెళ్ళినప్పుడు visit చేయండి, బాగానే ఉంది ఇక్కడ ఐటమ్స్ అనేవి. చూడండి ఇవి బ్యాండ్స్, ఇవి కూడా బ్యాండ్స్ ఉన్నాయి, ఇవి క్లచెస్ ఉన్నాయండి. ఇవి మా పాప అది కావాలి ఇది కావాలంటుంది, తనేమో తనకి ఇవి రేట్లు తెలియదు కదా, ఎక్కువ ఎక్కువ కాస్ట్లు అయితే ఉన్నాయి, ఏది తీసుకోవాలన్నా వెనక తిప్పి రేట్ చూడాలి, మళ్ళీ పెట్టేస్తున్నాను. మనలాంటి వాళ్ళు అయితే తీసుకోలేరండి, కొంచెం ఎక్కువగా ఇంపోర్టెడ్ వాడే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే మంచిగా ఎక్కువగా అయితే ఐటమ్స్ కొనవచ్చు. నేనైతే చెప్పాను కదా ఎక్కువగా ఏం తీసుకోలేదు. ఈ చిన్న హ్యాండ్ పర్స్ వచ్చేసి ఇది మొత్తం లెదర్ అనుకుంటాను. ఇది ఇది ఫైవ్ హండ్రెడ్ అయితే ఉందండి. ఇది మొత్తం ఇంపోర్టెడ్ కదా, మొత్తం కాస్ట్ ఎక్కువగా ఉంది. ఇది పిల్లల లంచ్ బాక్సెస్ అండి ఇవి. ఇవి టాయ్స్ ఇవి.
ఈ చిన్న టై పట్టుకుంటేనే ఇది ఎంత ఫోర్ ఫిఫ్టీనో ఫైవ్ హండ్రెడ్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ మొత్తం కంప్లీట్ చేసేసామండి షాపింగ్ అంతా తిరిగేసాను. ఇంకా టాప్స్ ఇవన్నీ కూడా చాలా రేట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా సెక్షన్ కట్ అయితే వెళ్ళలేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ బయటకు వచ్చేసామండి. ఇక్కడ స్పా అయితే ఉంది. అండ్ ఇక్కడ ఫిష్ మసాజింగ్ అయితే ఉందండి స్పా స్పాలో వచ్చేసి. సరే ఇది ఇక్కడ కొంచెం రిలాక్స్ అవుదామని చెప్పేసి ఫిష్ మసాజింగ్ అనేది కా కాళ్ళకి చేయించుకుందామని చెప్పేసి అడిగితే ఒక టెన్ మినిట్స్ మినిట్స్ చేయించుకుంటే హండ్రెడ్ రూపీస్ అని చెప్పారండి. సరే అని చెప్పేసి ఒక టెన్ మినిట్స్ అలాగ రిలాక్స్ అయ్యి అలా ఫిష్ మసాజింగ్ అయితే చే చేసుకున్నా చేయించుకున్నాను. చాలా రిలీఫ్గా అయితే ఉందండి. ఫస్ట్ టైం కొంచెం భయం అనిపించింది, అని కొంచెం ఎలాగో అనిపించింది. తర్వాత ఈ ఫిషెస్ మొత్తం వచ్చేసరికి కాళ్ళ దగ్గర అలా ఉండిపోయేసరికి కొంచెం రిలాక్సింగ్గా అయితే అనిపించిందండి. అలాగే కాలు పెట్టేశాను వాటర్లో వచ్చేసి. నెక్స్ట్ అక్కడ అది ఫినిష్ అయిన తర్వాత ఇక్కడ ఐస్ క్రీమ్ తినే తినేయాలని చెప్పేసి ఇక్కడ మా పిల్లలు ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వచ్చామండి. ఇది కూడా మ్యాక్స్లోనేనండి, ఇది మాల్లోనే. ఇది క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ అంటండి. టూ ఫ్లేవర్స్ వచ్చేసి ఈ విధంగా మనం వేసేసి, మనకు బాదం పప్పులు ఉంటాయి కదా, అవి వేసేసి బాగా ఇలా మ్యాష్ చేసేస్తారు. దాని మీద కొంచెం బాదం పలుకులు అయితే వేసిస్తారండి. ఇది కొంచెం కాస్ట్గానే ఉంటుందంట ఇలా చేసిస్తే. టేస్ట్ అయితే బాగుందండి. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అనుకుంటాను ఇలా చేసి ఇవ్వడం అనేది. పిల్లలు ఇలాంటివి ఇష్టపడుతూ ఉంటారు కదా ఎక్కువగా. అండ్ నెక్స్ట్ ఇక్కడ మేము ఐస్ క్రీమ్ కూడా తినేసి ఇంకా ఇంటికి బయలుదేరదామని చెప్పేసి ఇంటికైతే బయలుదేరామండి. అండ్ చిన్న Vlog అనేది మీతో షేర్ చేశాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.